జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. Vasavi News TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ధనస్సు రాశి. ఈ రాశి వారికి యోగదాయకంగా ఉంటూ ఉంటుంది. ఆరోగ్యం కాస్త మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. అప్పుడే బాగున్నట్టుగా, అప్పుడే కాస్త చికాకులు పెట్టినట్టుగా ఉంటూ ఉంటుంది. కనుక వీరు ప్రతినిత్యము కూడా ఆ యొక్క సూర్య భగవానుని యొక్క ఆరాధన చేసుకుని ఆ తీర్థము ప్రసాదం అనేటువంటిది స్వీకరించి కార్యానికి ముందుకు వెళ్ళడం వల్ల జయం అనేటువంటిది సిద్ధిస్తూ ఉంటుంది. కనుక వీరు విద్యార్థులైన, వ్యాపారస్తులైన, అలాగే ఉద్యోగస్తులైన ఎవరైనా కానీ ఈ యొక్క చెప్పినటువంటి ఆ యొక్క పనిని మీరు పూర్తి చేసుకొని వెళ్ళడం వల్ల ఆ యొక్క కార్యసిద్ధి అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.